అందరూ నమస్కారం అండి. అంతా హాయిగా ప్రమాణ స్వీకారం అన్నీ జరిగిపోయినాయి. ఈరోజు బహుశా మంత్రుల శాఖలు కూడా కేటాయిస్తారు. అంతా బాగానే ఉంది. ఏదో చిన్న రెండు విషయాలు చెప్పుకుందాం అనుకుంటున్నా. ఈరోజు వేరొక పార్టీ నిలబడటానికి కారణం పవన్ కళ్యాణ్ గారు. అవన్నీ మీకు తెలుసు, ఏ విధంగా నిలబడింది, అసలు నిలబడుద్దా లేదా, అంత జాతీయ పార్టీగా ఉండి మన ఆంధ్రప్రదేశ్లో ఒక పార్టీగా నిలబడి, ఒక పెద్ద అతిపెద్ద పార్టీగా నిలబడి దానిని ఒక దెబ్బకి అవతల పార్టీ వాళ్ళు ఎంత ఇది చేశారో, జైల్లోకి పంపించారో అవన్నీ మీకు తెలుసు. ఆయన్ని బయటికి తీసుకురావడానికి కూడా పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడ్డారో కూడా మీకు తెలుసు. ఆ తర్వాత ఓట్లు చీలకూడదని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం, దానికి కాపులందరి సహకారం ఎంత ఉందనేది కూడా మీకు తెలుసు. ఇవన్నీ నేను తెలుసు తెలుసు అని ఎందుకు మాట్లాడుతున్నాను అంటే ఒకసారి గుర్తు చేద్దామని. సరే, తిరిగాడు, చేశాడు, ఓట్లు చీలకుండా కాపులందరూ కలిసి ఓట్లు వేశారు. అలాగే మిగతా కులాలందరూ కూడా వేయగట్టే ఇవాళ 50,000, 60,000, 70,000, 90,000 కూడా వచ్చినాయి. సరే, మన కళ కూడా కొంత నెరవేరింది. ఇవాళ 21 సీట్లకి పరిమితం అయ్యాడు అంటే ఖర్చు పెట్టగలిగే వాళ్ళు లేరు కాబట్టి ఆ 21 సీట్లు తీసుకొని నిలబడ్డాం. సరే, నెక్స్ట్ ఇయర్కి మన పార్టీ బిల్డప్ అవుతుంది, 175కు 175 నిలబడతాము అవుతుంది, అది వేరే విషయం, అదంతా భగవంతుడి దయ. ఎనీహౌ, నాకు జరుగుతున్న బాధాకరమైన విషయం ఒకటే, పార్టీలో ఉన్న ఆ పక్క ఉన్న ఆ పార్టీలో ఉన్న పెద్దలందరికీ తెలుసు ఎవరి వల్ల ఇవాళ ఆయన సీఎం అవ్వగలిగాడు, ఎవరి వల్ల ఇవాళ ఇంత భారీ భారీ మెజార్టీలు వచ్చింది అనేది వాళ్ళకి తెలుసు. ఆ కింద ఉన్న కేడర్కి కూడా తెలియపరచాలనేది నా విన్నపం. ఇంకా వీళ్ళు ఈయనేం కష్టపడ్డాడు, ఈయన వల్ల ఈ పవన్ కళ్యాణ్ ఏం కష్టపడ్డాడు, ఈ పవన్ కళ్యాణ్ వల్ల ఏమైంది, మేము చూడు మా సొంత కష్టం మీద మేము నిలబడ్డాం, ఇన్ని సీట్లు తెచ్చుకోగలిగామంటే మాదేను అని చెప్పి ఈ జనసేన కార్యకర్తల్ని కొద్దిగా ఇబ్బందులు పెడుతున్నారు. ఆ ఇబ్బందుల వల్ల చాలా చాలా గొడవలు జరిగే అవకాశం ఉంది. నాకు తెలిసిన నేను ఒక 2-3 జిల్లాలు నేను ప్రత్యేకించి తిరుగుతుంటాను నా వ్యాపార నిమిత్తం. నేను తెలుసుకున్నది ఏంటంటే, కింద కార్యకర్తలే కాదు, పైన ఉన్న పెద్దవాళ్ళు కూడా ఉంటారు కదా, పెద్ద నాయకులు, ఆ ఏరియా ఆ తాలూకా నాయకులు లేదా జిల్లా నాయకులు ఉంటారు కదా, ఈయనేం గెలిపించాడు, ఈయనేం చేశాడు, అంతా మనదే కష్టం అని చెప్పి కింద ఉన్న కార్యకర్తలకి తెలియపరచడం, దీని నుంచి కొంత గొడవలు చేయటం, ఇవన్నీ ఉన్నాయండి. దీనివల్ల మన జనసేన కార్యకర్తలు కొంత అసహనానికి కూడా లోనవుతున్నారు. పైన ఉన్న వాళ్ళకి తెలుసు, ఇవాళ ప్రధానమంత్రి లాంటి వాడే ఈ తుఫాను, ఈ తుఫాను లేకపోతే అది ఆంధ్రప్రదేశ్ ఇంత క్లీన్షిప్ చేయగలదా అని మోడీ లాంటి ఆయన అన్నాడు. అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసు, వాళ్ళ అబ్బాయి లోకేష్ గారికి తెలుసు, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలకి తెలుసు, అందరికీ తెలుసు. ఇది ఒక ఆవేదనగా చెబుతున్నాను. ఇది దగ్గర దగ్గరగా పవన్ కళ్యాణ్ గారికి చేరాలనేది నా ఉద్దేశ్యం. దీనివల్ల ఉన్న కార్యకర్తలు కూడా అసహనానికి చేరుతున్నారు అనేది ఇంకా ఇది హౌ నా కడుపులో ఉన్న బాధను నేను తెలియపరిచాను. నేను తిరుగుతూ ఉన్న ఏరియాల్లో జరుగుతున్న ఇబ్బందులు నేను తెలియపరిచాను. ఏం లేదు, ప్రారంభంలోనే ఇలాంటి గొడవలు వస్తూ ఉంటే మనం ఎన్నాళ్ళు కాపురం చేయాలనేది కూడా మనం ఆలోచించుకోవాల్సి వస్తుంది. కార్యకర్తకి ఇబ్బంది కలగనన్నాళ్ళు మనం ఏదైనా చేయొచ్చు. కార్యకర్తకి ఇబ్బంది కలిగింది అంటే మనం చేయగలిగేది ఏమి ఉండదు. ఇవాళ జరుగుతుంది వైసీపీ వాళ్ళకి వచ్చిన ఇబ్బందులు కూడా అవే. కార్యకర్త అనేవాడికి విలువ లేకుండా పోయింది. మనం అదే తెచ్చుకోకుండా మన పార్టీని మనం బిల్డప్ చేసుకోవాలి. మన పవన్ కళ్యాణ్ గారు రాష్ట్ర రాజకీయాల్లో చక్రం తిప్పుతున్నాడు. ఇంకా రేపు నుంచి అన్నీ మంచే జరుగుతాయి. ముందు మన పార్టీని బిల్డప్ చేసుకోవాలి అంటే ఇలాంటి ఇబ్బందులన్నీ మనము గ్రహించుకోవాలనేది నా విన్నపం. దీన్ని మన రాష్ట్ర నాయకులకు కూడా తీసుకువెళ్దాం. మన పార్టీని బిల్డప్ చేసుకుందాం. మన కార్యకర్తలకు ఎట్లాంటి ఇబ్బందులు లేకుండా చేసుకుందాం. జై జనసేన, జై జై జనసేన.